2-3 రోజుల నుంచి ఒకే విషయం అందరినీ చాలా బాధపెడుతుంది. అదే తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డు వచ్చేసి అపవిత్రమైంది గత ప్రభుత్వ పాలనలో అని చెప్పేసి. ఆ మాట విన్నప్పటి నుంచి కూడా కోట్లాది మంది హిందూ సోదరులందరూ కూడా చాలా తీవ్ర మనోవేదనకు గురవుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. చాలా తీవ్ర కలతపడుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీనివాసుడు కొలువై ఉన్నటువంటి దివ్యక్షేత్రం. అక్కడ తిరుమల లడ్డు అంటే మహాప్రసాదం. ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డును పరమ పవిత్రంగా ఆ దేవదేవుడి ప్రసాదంగా భావిస్తాం. మరి అటువంటి లడ్డూలో గత పాలకులు చేసినటువంటి ఒక నీచమైనటువంటి పని ఏంటంటే నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు మాంసాలను లడ్డూల్లో కలిపారని చెప్పేసి సాక్షాత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించడం అన్నది చాలా విచారకరంగా, చాలా బాధాకరమైనటువంటి అంశం. 2-3 రోజుల నుంచి అయితే చాలామంది హైందవ సోదరులు మెసేజ్లు కూడా పెడుతున్నారు దీని గురించి ఒక వీడియో దిమ్మని. సో వారందరి కోసం కూడా నేను ఒక వీడియో తీస్తాను రేపైతే. సో ప్రస్తుతానికైతే ఆ విషయం తెలిసినప్పటి నుంచి కూడా చాలా మనసు అయితే చాలా కష్టంగా ఉంది. సో అన్యమతస్తులందరినీ అక్కడ మంచి మంచి పోస్టులు టీటీడీలో చేర్పియడం వల్లనే టీటీడీకి ఇటువంటి దుస్థితి వచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానానికి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ధార్మిక సంస్థలు, హిందూ దేవాలయాల పరిరక్షకులందరూ కూడా దీనిపై స్పందించి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి, ఇట్లాంటివి మళ్ళీ జరగకూడదు.